Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియో అయితే కనుక చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 7వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో చిన్న బాక్సులు ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 190 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ 190 రూపాయలు టాప్ ధర. చూసారు కదా, టమాటా ధరలు నిన్నటి మీద 40 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. నిన్న చూసుకుంటే కనుక 150 రూపాయలు టాప్ ధర, ఈరోజు వచ్చి 190 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.